Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము నలభై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక. ఆమెన్. యోసేపు తమ్ముడైనటువంటి బెన్యామీను తన తండ్రి దగ్గర నుంచి తన అన్నలతో తిరిగి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి యోసేపు దగ్గరికి తీసుకొని రాబడిన తర్వాత బెన్యామీను తన తండ్రి దగ్గర నుంచి ఇప్పుడు ఐగుప్తు దేశానికి వచ్చి ఉన్నటువంటి ఆ క్రమంలో అసలు ఎందుకు నన్ను తీసుకొని వెళ్తున్నారు, ఎందుకు నన్ను ఐగుప్తు దేశానికి నేను వెళ్ళవలసి వస్తుంది, అక్కడున్నటువంటి ఆ ప్రభువు నన్ను ఎందుకు అక్కడికి రమ్మన్నాడు, నన్ను ఏదైనా శిక్షిస్తారా, నా మీద ఏదైనా నింద మోపుతారా, లేదా నా నాకు ఏదన్నా అన్యాయం జరగబోతుందా, నన్ను ఏదైనా చెరసాలలో వేస్తారా, అసలు నా భవిష్యత్తు ఏంటి, నాకేం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులను నేను ఎదుర్కొనబోతున్నాను అనే ఒక భయంలో ఉండిపోయాడు బెన్యామీను. తన భవిష్యత్ ఏంటో తనకి తెలియని పరిస్థితి, తను ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొనబోతూ ఉన్నాడో తెలియని పరిస్థితి. కానీ తన అన్నటువంటి యోసేపుకు తెలుసు బెన్యామీను తన తమ్ముడని, బెన్యామీనుని మంచిగా నేను చూసుకుంటానని, తనకి ఏ లోటు లేకుండా తను కాపాడుకుంటానని, దగ్గరుండి తను చూసుకుంటానని, అందరికంటే ఒక ఉన్నతమైన వ్యక్తిగా నా తమ్ముడిని నేను మార్చుకుంటానని తన దగ్గరే ఉంచి ఆ కరువులో ఇక ఏ కష్టము రాకుండా నా దగ్గరే ఉంచి మంచిగా చూసుకుంటానని యోసేపుకి తెలుసు. ఈ విషయము బెన్యామీనికి తెలియదు. అందుకని యోసేపు అంటున్నాడు, తన తమ్ముడైనను నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక. నువ్వు భయపడుతున్నావేమో, నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో, నా జీవితం ఏమైపోతుంది, నా భవిష్యత్తు ఏమైపోతుంది, ఇప్పుడు ఇక్కడికి తీసుకొని వచ్చాను, నా పరిస్థితి ఏంటి, నన్ను ఏం చేయబోతున్నారు అని అనుకుంటున్నావేమో, దాని గురించి నువ్వు భయపడొద్దు. నీ మీద దేవుని కరుణ ఉంటుంది. అంటే దాదాపుగా యోసేపు యొక్క కరుణ ఆయన మీద ఉంటుంది.
నేను నిన్ను కరుణిస్తాను, నువ్వేం భయపడొద్దు అన్న విధంగా యోసేపు మాట్లాడుతూ ఉన్నాడు తన తమ్ముడితో. ఈరోజు బెన్యామీనులాగా మనం ఉన్నామేమో, మన భవిష్యత్తు ఏంటి, మన పరిస్థితులు ఏంటి, మన జీవితం ఏంటి, ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొనబోతూ ఉన్నాం, ఎలాంటి స్థితులను మనం అనుభవించబోతూ ఉన్నాం, భవిష్యత్తు ఏంటో ఎరుగని పరిస్థితుల్లో మన పరి మన యొక్క జీవితం ఎటువైపు మలుపు తిరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామేమో, ఆ భయంలో మనం ఉన్నామేమో. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను కరుణిస్తాను, నువ్వేం భయపడొద్దు. ఆ తెలియని భవిష్యత్తును గురించి, తెలియని ముందు జరగబోయే ఆ పరిస్థితుల గురించి నువ్వు భయపడొద్దు అని మన భవిష్యత్తును ఎరిగిన దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు మనతో మాట్లాడుతున్న నేను నిన్ను కరుణిస్తాను, నువ్వేం భయపడొద్దు. ఎటువైపు వెళ్ళినా, ఎటువైపు జీవితం మలుపు తిరిగినా, భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉన్నా, నీ పరిస్థితులు కఠినమైనవిగా ఉన్నా, ఏం జరగబోతుందో, ఎలా జరగబోతుందో, నాకేమన్నా అవుతుందా అనే ఒక ఆందోళన, ఒక భయంలో నీవు ఉన్నావేమో, నేను నిన్ను కరుణిస్తానని దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్.